అందరికీ నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? ఇంట్లో 2-3 రకాల కూరలు ఉన్నా సరే, ఒక ముద్దలోకైనా సరే పచ్చడి కావాలంటారు మా ఇంట్లో వాళ్ళు, మా పాపతో సహా. ఆవకాయ, మాగాయ, చింతకాయ, గోంగూర ఇలాంటి నిల్వ పచ్చళ్ళు ఎన్నున్నా సరే ఒక ముద్దలోకి రోటి పచ్చడి కావాలి. మీ ఇంట్లో కూడా ఇంతేనా? మా పెళ్ళైన కొత్తలో మా అత్తగారు పచ్చళ్ళు చాలా బాగా చేసేవాళ్ళండి. రోజు రోట్లో దంచేవాళ్ళు. దానిలోని మినపప్పు పచ్చడి చేస్తారండి, ఎంత బాగుంటుందో. కమ్మటి వాసన, కమ్మటి రుచి, తీయగా, పుల్లగా, కారంగా చాలా బాగుంటుంది. ఆవిడ దగ్గర నుంచి ఇప్పుడు నేను కూడా పచ్చడి నేర్చుకున్నాను. రోటి పచ్చడి అంటాం కానీ ఇప్పుడు రోళ్ళు ఎక్కడున్నాయండి, అన్నీ మిక్సీలో వేయడమే కదా. రోటి పచ్చడి అంటే ఏంటంటే ఒకసారి పెడితే సంవత్సరం అంతా తినడం కాదు, రోజు లేదా 2 రోజులకి ఒకసారి చేయాలన్నమాట. సో అలాంటి రోటి పచ్చడి, మినపప్పు పచ్చడి చాలా కమ్మటి రుచితో ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను, పదండి.
ముందుగా కడాయిని పెట్టుకొని స్టవ్ ఆన్ చేయాలండి. కడాయి వేడెక్కాలి కదా. కడాయి వేడెక్కిన తర్వాత కొద్దిగా నూనె వేసుకోవాలి. 1 లేకపోతే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ చాలండి. మనం ఎంత క్వాంటిటీ వేయించాలనుకుంటున్నామో దాన్ని బట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం మినపప్పు పచ్చడి చేస్తున్నాం కదా, సో మినపప్పు వేయించుకోవాలి. దానికోసం ముందుగా నేను మినపప్పు తీసుకున్నానండి. మినపప్పు వేసి వేయిస్తున్నాను అనమాట. అయితే అండి, ఈ మినపప్పు వేయించేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. దగ్గరుండి మరీ వేయించుకోవాలి. పక్కకి వెళ్ళామా కొన్ని వేగుతాయి, కొన్ని వేగవు, మాడిపోతాయి, భలే అలుగుతాయండి మినపప్పు మాత్రం. మినపప్పు, కందిపప్పు పచ్చళ్ళు చేసుకునేటప్పుడు వాటిని, వేరుశనగపప్పు కూడా, వాటిని ఖచ్చితంగా దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలి. ఈలోపు చింతపండు తీసుకోవాలండి. మనం తినేదాన్ని బట్టి చింతపండు తీసుకోవాలి, కారాన్ని బట్టి. చింతపండుని వేడి నీళ్ళల్లో నానబెట్టాలండి. ఎందుకంటే పచ్చడి నిలవ ఉండాలంటే మామూలు నీళ్ళు పోస్తే పచ్చడి నిలవ ఉండదండి. ఇలా వేడి నీళ్ళు పోస్తే మాత్రమే పచ్చడి నిలవ ఉంటుంది. అందుకని చింతపండు నానబెట్టేటప్పుడే వేడి నీళ్ళు పోసి నానబెడితే సరిపోతుంది. ఇదిగో చూడండి, ఈ లోపు ఇవి వేగుతూ ఉన్నాయన్నమాట. మనము నల్ల మినపప్పు అయినా తీసుకోవచ్చండి. నల్ల మినపప్పు లేదా మినప బేడలైనా కానీ తీసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్గా లేవండి, అందుకనే ఇవి తీసుకున్నాను. నల్ల మినపప్పు అయితే ఇంకా అరోమాటిక్గా ఉంటాయండి. సో ఆయిల్ సరిపోలేదండి, అందుకని కొంచెం ఆయిల్ వేస్తున్నాను. దగ్గరుండి కలుపుతూ మాత్రమే వేయించుకోవాలి, లేదా పప్పు సరిగ్గా వేగదండి. తర్వాత మంచి వాసన వస్తుందండి. వేగింది అని మనకి గుర్తేంటంటే కమ్మటి వాసన, ఇల్లంతా మినపప్పు వాసనే వస్తుంది. చాలా అరోమాటిక్గా ఉంటుంది.
ఇదిగోండి, దగ్గరుండి మరీ కలుపుకుంటూ ఉండాలండి. ఆల్మోస్ట్ ఆల్ వేగిపోయాయండి. బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా, సారీ బంగారు కలర్లో వచ్చేసాయి కదా. ఇవి వేగడానికి నాకైతే 8 నిమిషాలు అట్లా టైం పట్టిందండి. బాప్రే, మొత్తానికి ఇవి వేగిపోయాయండి. వెరీ గుడ్, చక్కగా వేగాయండి. వీటిని తీసుకొని మనం ఒక ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత మళ్ళీ అదే కడాయిని పెట్టి ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం నెక్స్ట్ వేయించాల్సింది ఏంటి? మిరపకాయలు. మనం ఎంత కారం తింటామో అంత కారాన్ని బట్టి, ఎంత చేసుకోవాలనుకుంటున్నామో అంత క్వాంటిటీని బట్టి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకోవాలండి. మేము కారం తక్కువే తింటామండి, అందుకని చింతపండు కొంచెం ఎక్కువగా వేసాను, మిరపకాయలు కూడా అలాగే వేసాను. సో కారం తినేదాన్ని బట్టి మనం మిరపకాయలు తీసుకోవాలండి. వీటిని కూడా దగ్గరుండి వేయించుకోవాలి, లేదా మాడిపోతాయి. తీసి వీటిని కూడా ప్లేట్లో పెట్టేశానండి. నెక్స్ట్ ఇంకా వేయించుకోవాల్సి ఉన్నాయి కదా, ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు మిగతావి వేయించుకోవాలి. కొంచెం ఓపికగా వేయించుకోవాలి సుమా. ధనియాలు తీసుకోవాలండి. ఫస్ట్ ధనియాలు వేయాలి, ఎందుకంటే ధనియాలు వేగడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ ధనియాలు తీసుకొని వాటిని వేయించానండి. ఇవి కొంచెం వేగిన తర్వాత, సగం వేగిన తర్వాత మెంతులు తీసుకోవాలండి. ఇదిగోండి సగం వేగాయి మెంతులు. కొంచెం మెంతులు కూడా అండి చాలా మంచిది, ప్లస్ వాసన అండి, చాలా కమ్మటి వాసన, చాలా మంచి వాసన వస్తుంది. సో మెంతులు కూడా వేయించాలండి. మెంతులు కొంచెం తీసుకుంటే చాలండి, మరీ ఎక్కువ తీసుకుంటే చేదు వచ్చేస్తుంది. కొంచెం జీలకర్ర కూడా తీసుకున్నానండి. జీలకర్రను కూడా వేయించాలండి. ఇప్పుడు కొంచెం ఆవాలండి, చాలా కొంచెం, ఎందుకంటే ఆవాలు కూడా చాలా అరోమాటిక్గా ఉంటాయండి. ఆవాలు కూడా వేసి వేయించుకోవాలి. మనము మాగాయి పెట్టుకునేటప్పుడు అండి ఆవాలు, మెంతులు అలాంటివన్నీ వేయించి పొడి చేసుకుంటామండి. ఎంత కమ్మటి వాసన వస్తుందో. ఆవకాయకైతే పచ్చి ఆవాలే పొడి చేసుకుంటాము, కానీ ఇలా వేయించి వేసుకుంటే చాలా మంచి వాసన వస్తుందండి. మనం ఇట్లాంటి పచ్చళ్ళలో ఆవాలు మెంతులు వేయించి వేసుకుంటాము. ఇదిగోండి నెక్స్ట్ ఇంగువ. నా దగ్గర గడ్డ ఇంగువ నిండుకుందండి, అందుకని నేను పొడి ఇంగువ వేస్తున్నాను.
ఇంగు కూడా వేగించాలండి ఒక నిమిషం పాటు. ఎంత కమ్మటి వాసన వస్తుందోనండి. అన్నీ వేగిపోయాయి. వీటన్నిటిని తీసి ఆ మిర్చి ప్లేట్లోనే వేసానండి. చూసారా ఎంత కమ్మటి వాసన వస్తుందో ఇల్లంతానండి.
సరేనమ్మా.
ఇప్పుడు ఉప్పు కూడానండి, ఆల్మోస్ట్ రాళ్ళ ఉప్పే వేస్తానండి పచ్చళ్ళలో. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని ఇలా పొడి చేయాలండి. ఇద్దండి, ఇలా కచ్చపచ్చగా పొడి అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నీళ్ళు, వేడి నీళ్ళు ఉన్నాయి కదండి, అవి వీటిని వెయ్యాలి, వీటిలో వెయ్యాలన్నమాట. చింతపండు వాటితో పాటు వేడి నీళ్ళు కూడా వేసేసాను. వేసి మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకొచ్చానండి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ ఉందండి, ఈ పచ్చడికి కమ్మటి రుచిని తెచ్చే ఇంగ్రీడియంట్ బెల్లం. మేము తీపి బాగా తింటాం కాబట్టి ఎక్కువ బెల్లం వేసుకున్నానండి. మీరు తీపి తినేటట్లయితే కొంచెం వేసుకోండి, అదర్వైజ్ వదిలేయండి. ముందుగా మనం వేయించుకున్న మినపప్పులో కొంచెం మినపప్పు కూడా తీసుకొని ఇలా మిక్సీ వేసుకొచ్చానండి. చూడండి, ఆల్మోస్ట్ ఆల్ ఇది ఫైన్ పేస్ట్గానే గ్రైండ్ అయిందండి. దీన్ని తీసుకొని ఒక బాక్స్లో తీసుకున్నాను అనమాట. జార్లో ఉన్న దాన్ని బాక్స్లో తీసుకొని మిగిలిన ఎక్కువ శాతం మినపప్పు ఉంచుకుంటాం కదా, మినపప్పు పచ్చడి కాబట్టి ఆ మినపప్పు దీనిలో వేసి మిక్స్ చేసుకొని ఇలా పెట్టుకోవచ్చండి. ఈ పచ్చడి నెక్స్ట్ డేకి అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు కన్నా కూడా నెక్స్ట్ డేకి కమ్మటి వాసన వస్తూ అద్భుతంగా ఉంటుందండి. ఇలా మేము ఈ పచ్చడి చేసుకుంటామండి రెగ్యులర్గా. మా ఇంట్లో అందరూ ఇష్టంగా తినే కమ్మటి పచ్చడి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకు చెప్పండి ఎలా ఉందనేసి. ఓకే అండి, thanks for watching. Like చేసి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.